శ్రీరామదూత పాహి మాం శ్రీవేణు. ఓం తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షాం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం విశ్వనారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వం.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి
జై.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి. ఆంధ్ర రాష్ట్ర పరిరక్షిత దక్షితుడు, ఆజ్ఞా పరిపాలనా సత్యవ్రతుడు, సౌశీల్య లౌల్య మానసధనుడు, ఆర్థిక సృష్టి పుష్టి నిపుణ కౌటిల్యుడు, IT రంగ ఉద్భుత భగీరథుడు, తెలుగుదేశ ఆకాశ ప్రకాశమానుడు, దారిద్ర్య క్రూర వ్యాఘ్ర సంహారుడు, అశేష జన సమ్మోహన వాగ్జరీ వాచస్పతి, దళిత చయ అభయ అనుమాన్యుతుడు శ్రీ Chandrababu naidu గారు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు.
ఓం దూత స్వామినే నమః.
స్వామివారి ఆశీర్వాదం అందుకోబోతున్నారు.
ఓం శ్రీరామ పాదుకా పూజాం కరిష్యే. ఓం శ్రీ అందరూ పలకల నామాలు. ఓం శ్రీరామదూత స్వామినే నమః.
ఓం శ్రీరామ
ఓం అంగీకృత సర్వధర్మతత్వాయ నమః.
ఓం అంగీకృత సర్వధర్మతత్వాయ
ఓం శ్రీ యోగివరవందితాయ నమః.
ఓం శ్రీ
యోగివరవందితాయ నమః.
ఓం విదితా విదిత ప్రభావాయ నమః.
ఓం విదితావిదిత ప్రభావాయ నమః.
ఓం విద్యావిద్య ప్రభావాయ నమః.
ఓం శ్రీ గురూణాం గురవే నమః.
ఓం యోగివర వందితాయ నమః.
ఓం సద్వందితాయ నమః. ఓం స్మర్తృగామినే నమః.
ఓం స్మర్తిగామినే నమః.
ఓం హిమాలయవాసాయ నమః.
ఓం హిమాలయవాసాయ నమః.
ఓం శ్రీ మాల్యాద్రినివాసాయ నమః.
ఓం శ్రీ మాల్యాద్రి నివాసాయ నమః.
ఓం శక్తిస్వరూపాయ నమః.
ఓం శక్తి స్వరూపాయ నమః.
ఓం శ్రీ శివబిలాధిపతయే నమః.
ఓం శ్రీ శివబిలాధిపతయే నమః.
ఓం దీనజన సంసేవన ప్రీతాయ నమః.
ఓం దీనజన సంసేవన ప్రీతాయ
ఓం దీనజన సంసేవన ప్రీతాయ నమః.
ఓం శ్రీ ఉపనిషత్తత్వమూర్తయే నమః.
నమః. ఓం శ్రీ ఉపనిషత్తత్వమూర్తయే నమః.
ఓం త్రిమూర్తిరూపిణే నమః.
ఓం త్రిమూర్తిరూపిణే నమః.
ఓం అనుత్తమాయ నమః.
ఓం అనుత్తమాయ నమః.
ఓం అనుత్తమాయ నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం శ్రీ అవధూత చక్రవర్తినే నమః.
ఓం శ్రీ అవధూత చక్రవర్తినే నమః.
ఓం నిత్యయజ్ఞాయ నమః.
ఓం నిత్యయజ్ఞాయ
ఓం నిత్యయజ్ఞాయ
ఓం
నమః.
నమః.
అష్టసిద్ధిదాయకాయ నమః.
ఓం
ఓం అష్టసిద్ధిదాయకాయ నమః.
ఓం శ్రీనాథలోలాయ నమః.
ఓం శ్రీనాథలోలాయ నమః.
ఓం భూతదమనాయ నమః.
ఓం భూతదమనాయ నమః.
ఓం మందారు భక్త మందారాయ నమః.
ఓం మందార భక్త మందారాయ నమః.
ఓం శ్రీ సాధు బృందా నిపుణాయ నమః.
ఓం సాధు
సేవితాయ నమః.
ఓం సుమేధావిలసన్మూర్తయే నమః.
ఓం సుమేధా విలసాన్మూర్తయే నమః.
ఓం శ్రీ శౌతార్ నిర్దేశికాయ నమః.
ఓం శ్రీ సౌతార్థ నిర్దేశికాయ నమః.
అజ్ఞానతిమిరారయే నమః.
ఓం అజ్ఞానతిమిరారయాయ నమః.
ఓం శ్రీ మంత్రస్వరూపాయ నమః.
ఓం శ్రీ మంత్రస్వరూపాయ నమః.
ఓం లోకకళ్యాణ గురవే నమః.
ఓం లోక కళ్యాణ గురవే నమః.
ఓం కరుణామూర్తయే నమః.
ఓం కరుణామూర్తయే నమః.
ఓం స్మితవోర్భాషణాయ నమః.
ఓం స్మితపూర్వ భాషణాయ నమః.
ఓం తీర్ణ సంసారాయ నమః.
ఓం తీర్ణ సంసారాయ నమః.
ఓం శ్రీ వేణుగోపాల దత్తాత్రేయ పరిశిష్యాయ నమః.
శ్రీ వేణుగోపాల
ఓం శ్రీ వేణుగోపాల బాలాయ నమః.
శ్రీ వేణుగోపాల బాలాయ నమః.
ఓం శ్రీ ఓంకార రూపాయ నమః.
ఓంకార రూపాయ నమః.
ఓం కేచరాది పూజితాయ నమః.
కేచరాది పూజితాయ నమః.
ఓం శ్రీ తుమ్మల వంశోద్భవాయ నమః.
ఓం శ్రీ తుమ్మల వంశోద్భవాయ
ఓం శ్రీ వేమసుతాయ నమః.
ఓం శ్రీ వేమసుతాయ నమః.
ఓం ముక్తిపద వినిర్దేశికాయ నమః.
ఓం ముక్తిప్రద
ఓం పరివ్రాజక స్వామినే నమః.
ఓం పరివ్రాజక స్వామినే నమః.
ఓం యోగి పుంగవాయ నమః.
యోగివర
ఓం సతంతరంగ నిలయాయ నమః. ఓం మొగలిచెర్లవాసినే నమః. ఓం ప్రహ్లాదాయ నమః. ఓం కోటిచంద్ర సమప్రభాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం నిత్య చైతన్యాయ నమః. ఓం విమర్దత కందర్పాయ నమః. ఓం కోటితీర్థాయ నమః. ఓం ఆనందవర్ధనాయ నమః. ఓం ఘరాఘరజటాయ నమః. ఓం దిగ్వసనాయ నమః. ఓం దివ్యబోధకాయ నమః. ఓం దత్తగురవే నమః. ఓం మౌనవ్యాఖ్యా సమలుష్టాయ నమః. ఓం జ్ఞానస్వరూపాయ నమః. ఓం సువర్ణదత్తలక్ష్మీదా వ్రతదీక్షాధారాయ నమః. ఓం మాల్యాద్రిలయాయ నమః. ఓం చేవూరివాసాయ నమః. ఓం సమాధిస్థితాయ నమః. ఓం తత్వభాసురాయ నమః. ఓం భవబంధ విమోచనాయ నమః. ఓం సంకల్పమాత్ర క్లేశ నివారణాయ నమః. ఓం కృతజ్ఞాయ నమః. ఓం శ్రీరామదూత స్వామి ప్రియాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం కోటికందర్పలావణ్యాయ నమః. ఓం కుమారికాయ నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం పరబ్రహ్మాత్మికాయ నమః. ఓం నిరూపాధికాయ నమః. ఓం గోలోక విలాసిన్యే నమః. ఓం చితచంద్రప్రభాయ నమః. ఓం పరాప్రవిద్యాప్రదాయిన్యే నమః. ఓం భక్తదాంపత్యవర్ధిన్యే నమః. ఓం అభీష్ట సంతానప్రదాయిన్యే నమః. ఓం గోలోకపాలికా శిరోజోద్భవ ద్వాదశ వర్షిణ్యే నమః. ఓం భక్తి సాధ్యాయ నమః. ఓం ప్రేమ సులభాయ నమః. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం.
యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం సాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతి తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వా వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. ఓం హిర ఓం యామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిన్నుత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం చ పుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. రాజాదిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఇప్పుడు అందరం కూడా Chandrababu naidu గారిని అందరూ లేచి నుంచోండి, చేతులు ఇట్లా పెట్టిన ఆశీర్వచనం ఇవ్వాలి మనం అందరం కూడా. అందరూ లేచి నుంచోండి, రెండు చేతులు ఇట్లా పెట్టండి, నేను చెప్తాను, అందరూ పలకండి. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ణ అనుగ్రహంతో
శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ణ
అనుగ్రహంతో
శ్రీ నారా Chandrababu naidu గారు దంపతులు
శ్రీ నారా Chandrababu naidu గారు
దంపతులు
సకుటుంబస్య వీరి దంపతులు దీర్ఘాయుష్మాన్ భవులై దీర్ఘాయుష్మాన్ భవులై దీర్ఘాయుష్మాన్ భవులై ఆరోగ్యవంతులై అదృష్టవంతులై సత్యవాక్ పరిపాలకులై సత్ప్రవర్తనాపరులై ధర్మనిష్టాగరిష్ఠులై దానగుణ సంపన్నులై సుఖులై నవయౌవన సిద్ధులై
దంపతులు దీర్ఘాయుష్మాన్ భవులై దీర్ఘాయుష్మాన్ భవులై దీర్ఘాయుష్మాన్ భవులై ఆరోగ్యవంతులై అదృష్టవంతులై ధర్మనిష్ఠ దానగుణ సంపన్నులై
నవయౌవన సిద్ధులై శాశ్వత లక్ష్మీ నివాసులై కోట్లాది
శాశ్వత లక్ష్మీ నివాసులై అపర కోట్లాధినేతలై పరిపాలనా దక్షులై అఖండ రాజకీయ భవిష్యత్తు ఉండి వీరు ఆయురారోగ్యములతో వర్ధిల్లారని భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుతూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తథాస్తు తథాస్తు తథాస్తు. శుభం శుభం శుభం.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి
జై. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమి.